అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జనరల్గా లేడీస్లో ఈ మధ్య కాలంలో Ovarian Cancer అనేది చాలా కామన్ అయిపోయింది. అసలు ఈ క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది అండ్ వీటి స్టేజెస్ ఎలా ఉన్నాయి, అలానే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏ విధంగా ఉన్నాయో ఈరోజు డాక్టర్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మనతో పాటు ఉన్నారు doctor Gautam, medical oncologist, Apollo Hospitals. Hello doctor.
నమస్తే అండి.
నమస్తే. How are you today?
I'm good అండి, thanks.
Doctor, జనరల్గా ఈ Ovarian Cancer చాలా మంది లేడీస్లో లైక్ ఫ్రీక్వెంట్గా వింటున్నాం ఈ మధ్య కాలంలో.
అవును.
అసలు ఇది ఏంటి, Ovarian Cancer అంటే ఏంటి, ఎందుకు వస్తుంది అంటారు?
సో ఓవరీ అనేది, అండాశయం క్యాన్సర్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ అండి. సో ఓవరీస్ నుంచి మనకి ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతాయి. ఆ ఎగ్స్ అల్టిమేట్గా ఫర్టిలైజ్ అయ్యి మనకి బేబీస్ పుట్టడం, అది చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ అండి. So any cancer arising from ovaries, అండాశయం నుంచి వచ్చేదాన్ని మనం Ovarian Cancer అని అంటాం.
ఓకే. సో జనరల్గా ఇది ఇండియాలో చూసుకున్నట్లయితే మనం చాలా లేట్గా డిటెక్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. అంటే లైక్ బిఫోర్ వాళ్ళు టెస్ట్లు చేయించకపోవడం, లేకపోతే ఇట్లాంటి ఎనీ రీజన్స్ వల్ల అసలు తొందరగా డిటెక్ట్ అవ్వదు. ఎందుకని అంటారు?
ఎందుకంటే వన్ ఆఫ్ the reason ఏంటంటే చాలా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయండి. ఎలా అంటే మనకి అసిడిటీ కానీ కడుపులో గ్యాస్ ఉంటే ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో అలాంటి సిమ్టమ్స్ ఎర్లీ స్టేజ్లో అలా ఉంటాయండి.
ఓకే.
ఆ సిమ్టమ్స్ ఉండడం వల్ల చాలా మంది పేషెంట్స్ అది గ్యాస్ అనుకొని, అసిడిటీ అనుకొని, గ్యాస్ టాబ్లెట్స్ వేసుకొని అలా వేసుకొని నెగ్లెక్ట్ చేసి అయినా కూడా ఇంప్రూవ్ కాకపోతే అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ టెస్ట్ చేయించుకుంటే ఆ క్యాన్సర్ బయటపడుతుందండి.
ఓకే. ఓకే. ఓకే.
అన్ఫార్చునేట్లీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది డయాగ్నోస్ అయ్యే వరకు చాలా అడ్వాన్స్ స్టేజ్, స్టేజ్ 3, స్టేజ్ 4 అవుతుందండి.
ఓకే.
జనరల్గా సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే మన గ్యాస్ సిమ్టమ్స్ ఉంటాయి కదండి, కడుపు ఉబ్బడము, ఆకలి ఎక్కువ అవ్వకపోవడము, ఆర్ ఎర్లీ సెటైటీ అంటే కొంచెం ఫుడ్ తిన్నా కడుపు ఫుల్ అనిపించడము, non specific abdominal pain, lower పొత్తి కడుపులో పెయిన్ రావడము, ఆర్ కొంచెం బ్యాక్ పెయిన్ రావడము, ఆర్ కాన్స్టిపేషన్ అంటే మోషన్ కొంచెం ఈజీగా కాకపోవడం, ఇలా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయండి.
Okay.
సో పేషెంట్స్ ఏంటంటే నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్తోని జనరల్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినా కూడా జనరల్ ఫిజిషియన్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు అసిడిటీ టాబ్లెట్స్ అలా 2-3 ఒక 1 మంత్ 2 మంత్స్ అలా టాబ్లెట్స్ ట్రై చేసి అయినా కూడా తగ్గకపోతే స్కాన్కి వెళ్తారు.
Okay. Okay.
స్కాన్కి వెళ్ళినాక అది డయాగ్నోస్ అయ్యే వరకు కొంచెం టైం పడుతుందండి. అన్ఫార్చునేట్లీ అలా డయాగ్నోస్ అయ్యే వరకు స్టేజ్ 3, స్టేజ్ 4 అవుతుంది అండి.
Okay. Okay.
So అందుకే ఇండియాలో కామన్గా ఈ ఓవేరియన్ క్యాన్సర్స్ అనేది లేట్ స్టేజ్లో మనం డయాగ్నోస్ చేయగలుగుతున్నాం.
Okay. సో జనరల్గా ఈ ఓవేరియన్ క్యాన్సర్కి ఫ్యామిలీ హిస్టరీ వల్ల ఏమైనా వస్తుందంటారా?
యా, ఉంటుందండి.
అంటే ఓవేరియన్ క్యాన్సర్కి బ్రెస్ట్ క్యాన్సర్కి లింక్ చేసి ఒక జీన్ ఉంటుంది, BRCA1, BRCA2 gene అని ఉంటుంది.
Okay okay
so ఈ జీన్ ఉన్న వాళ్ళకి breast cancer and ovarian cancer risk వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి.
okay
but ఇది చాలా రేర్ ఉంటుందండి. అంటే 100 patients ovarian cancer or breast cancer diagnose అయితే ఒక లెస్ దెన్ 5 పీపుల్కి ఈ gene through ovarian or breast cancer వచ్చే రిస్క్ ఉంటుందండి.
okay ఓకే. జనరల్గా ఈ Ovarian Cancer ఏ ఏజ్లో వచ్చే అవకాశం ఉందంటారు?
So like any other cancer, ovarian cancer కూడా కామన్గా అబోవ్ 50 years, 55 years వాళ్ళకి అంటే క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి.
Okay
బట్ అన్ఫార్చునేట్లీ ఈ మధ్య మన లైఫ్ స్టైల్ వల్ల ఇవన్నీ వల్ల కొంచెం చాలా young age patients like 30, 35 years patients చాలా మంది ovarian cancer, breast cancer patients కూడా చాలా ఫ్రీక్వెంట్గా చూస్తున్నామండి.
okay okay. సో అసలు ఈ Ovarian Cancer యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ ఎలా ఉంటాయి అంటారు?
యా, చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి Ovarian Cancer రావడానికి. ఒకటి ఏంటంటే ఇప్పుడు తీసుకుంటున్న డైట్, హై ఫ్యాట్ డైట్, దానివల్ల, ఇంకా ఓవర్ వెయిట్, ఒబేస్ ఉండడం వల్ల, ఇంకా మనం తీసుకున్న మినోపాజ్ అప్పుడు మనం తీసుకునే హార్మోన్ టాబ్లెట్స్ వల్ల, ఇంకా నలిపారిటీ అంటే పిల్లలు పుట్టకపోవడము, అది కూడా one of the risk factors.
ఓకే ఓకే ఓకే
ఇంకా general risk factors smoking, alcohol ఇవన్నీ ఉంటాయండి. ఇంకా ఇంకా తక్కువ ఇంతకుముందు చెప్పినట్టు family history less than 5%, ఇలా చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయండి Ovarian cancer రావడానికి.
okay okay. సో అసలు ఈ Ovarian Cancer వచ్చింది అని ఎలా తెలుస్తుంది? అంటే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటారు?
ఇంతకుముందు చెప్పినట్టు మీకు చాలా non specific symptoms like gas symptoms, అన్నం అరగకపోవడము, లేదా కొంచెం అన్నం తిన్నా కడుపు ఫుల్ అనిపించడము, కడుపులో లోవర్ అబ్డామినల్ ఒత్తి కడుపులో పెయిన్ రావడము, ఆర్ కడుపు ఉబ్బడము, బ్యాక్ పెయిన్ రావడము, కాన్స్టిపేషన్ అంటే మోషన్ ఈజీగా కాకపోవడం, ఇలా నాన్ స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉంటాయండి.
ఓకే.
సో ఈ సిమ్టమ్స్ ఉంటే జనరల్గా నెగ్లెక్ట్ చేసి ఒక 1-2 వీక్స్ అయ్యాక డాక్టర్ దగ్గరికి వెళ్తే స్కాన్ చేస్తే జనరల్గా అలా ఫైండ్ అవుట్ అవుతుందండి ఓవేరియన్ క్యాన్సర్స్. సో నేను చెప్పేది ఏంటంటే ఇలా సిమ్టమ్స్ పర్సిస్టెంట్గా 1 వీక్ 2 వీక్స్ ఉన్నాయి అయినా సిమ్టమ్స్ తగ్గట్లేదు, మెడికేషన్స్ తీసుకున్నా ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు అంటే డెఫినెట్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసి అవసరమైతే ఒక చిన్న బేసిక్ స్కాన్ ఉంటుందండి, అల్ట్రాసౌండ్ స్కాన్, ఇంకో బ్లడ్ టెస్ట్ CA 125 అని ఉంటుందండి. అల్ట్రాసౌండ్ స్కాన్లో మనకి ఏమన్నా డౌట్ అనిపిస్తే, ఓవరీలో ఏమన్నా సిస్ట్ లెక్క అనిపిస్తే, దాంట్లో మళ్ళీ దాంట్లో సింపుల్ సిస్ట్, కాంప్లెక్స్ సిస్ట్ అని ఉంటాయండి. కాంప్లెక్స్ సిస్ట్ లెక్క మనకు అల్ట్రాసౌండ్లో వాళ్ళు ఏమన్నా రిపోర్ట్ చేసి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే CA 125 అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుందండి. ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే మనం ఓవేరియన్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయొచ్చు అండి.
ఓకే ఓకే. జనరల్గా ఈ క్యాన్సర్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి అంటారు?
Ovarian Cancer జనరల్గా 3 టైప్స్ ఉంటాయండి.
Okay
ఒకటి ఎపిథీలియల్ క్యాన్సర్స్ అని ఉంటాయి, ఇంకొకటి బార్డర్ లైన్ క్యాన్సర్స్ అని ఉంటాయి, ఇంకోటి జర్మ్ సెల్ ట్యూమర్స్ అని ఉంటాయండి.
ఓకే
ఈ ఎపిథీలియల్ క్యాన్సర్స్ అనేవి దీంట్లో హై గ్రేడ్ అనేవి కొంచెం అగ్రెసివ్గా ఉంటాయండి.
ఓకే
మిగతాది border line cancers and ఇది జెర్మ్ సెల్ ట్యూమర్స్ కొంచెం లెస్ అగ్రెసివ్గా ఉంటాయి అండ్ ట్రీట్మెంట్ కూడా కొంచెం ఈజీగా ఉంటుందండి.
Okay. Okay.
And like any cancer, ovarian cancer కూడా stage 1, stage 2, stage 3, stage 4 ఉంటాయండి.
Okay.
Stage 1, stage 2 అంటే it's confined, ఓవరీస్కి కన్ఫైన్ అయితే దాన్ని స్టేజ్ 1, స్టేజ్ 2 అంటాము. స్టేజ్ 3 అంటే మన పెల్విస్ నుంచి అబ్డామినల్కి వస్తే దాన్ని స్టేజ్ 3 అంటామండి. స్టేజ్ 4 అంటే ఓవరీస్ నుంచి లంగ్స్కి వెళ్ళినా, లివర్కి వెళ్ళినా, ఎనీ Other important ఆర్గన్స్కి వెళ్తే దాన్ని స్టేజ్ 4 క్యాన్సర్ అని అంటాం.
Okay. ఓకే. సో మనం ఇందాక చెప్పుకున్నట్లు ఈ Ovarian Cancer అనేది కొంచెం లేట్గా డిటెక్ట్ అవుతుందని చెప్తున్నాం కదా.
అవును.
అట్లాంటప్పుడు డయాగ్నోసిస్ అనేది ముందుగా చేస్తే ఒక విధంగా హెల్ప్ అవుతుందని చెప్పుకోవచ్చు. అసలు ఏ స్టేజ్లో డయాగ్నోసిస్ చేస్తే మంచిదంటారు? అసలు డయాగ్నోసిస్ ఏమేమి టెస్ట్లు ఉంటాయి?
Yeah, so like any other cancer, ovarian cancer కూడా అండి, మనం స్టేజ్ 1, స్టేజ్ 2లో ఒకవేళ డయాగ్నోస్ చేయగలిగితే మనకి up to 85 to 90% cure అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
ఓకే. Okay.
Any cancer, even breast cancer ఏదైనా కూడా, if you could diagnose in stage 1, stage 2, మనకి క్యూర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కానీ అన్ఫార్చునేట్లీ ఓవేరియన్ క్యాన్సర్కి ఏంటంటే, ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ అనుకోండి, మనకి ఒక గడ్డ లెక్క కనిపిస్తుంది బ్రెస్ట్ మీద. సో మనం అది ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం.
ఓకే.
అదే సర్విక్స్ క్యాన్సర్ అనుకోండి, యూట్రస్ క్యాన్సర్ అనుకోండి, బ్లీడింగ్ అవ్వడము, అదర్ సిమ్టమ్స్ ఉంటాయండి. Ovarian Cancer అన్ఫార్చునేట్లీ అట్లాంటి సిమ్టమ్స్ ఉండవు. అండ్ మనకి సింపుల్, నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక అల్ట్రాసౌండ్లో మనకి ఓవరీలో మన గడ్డలే కనిపిస్తే ఒక బ్లడ్ టెస్ట్ CA 125 అని ఉంటుంది అండి.
ఓకే.
ఈ రెండు చేయడం వల్ల మనకు కొంచెం ఐడియా వస్తుంది, అంటే అది Ovarian Cancer కాదా అని.
సో అసలు ఈ Ovarian Cancer వచ్చిన తర్వాత మెడిసిన్స్ ఏమైనా వీటిని ట్రీట్ చేయొచ్చు అంటారా, లేకపోతే ఏమైనా సర్జరీస్ అవసరం పడతాయా? అసలు Treatment అనేది ఏ విధంగా ఉంటుందంటారు?
సో అగైన్ Cancer Treatment అనేది స్టేజ్ ప్రకారం ఉంటుంది.
ఓకే.
కానీ especially ovarian and female genital tract క్యాన్సర్స్కి ఏంటంటే old age and young age ఉంటుందండి. ఓల్డ్ ఏజ్ అంటే మనం పెద్ద కాంప్లికేటెడ్ ఉందండి, సర్జరీ చేసేస్తాము అండ్ ఫర్దర్ కీమో ఇవ్వాలా అనేది బేస్డ్ ఆన్ the final మన పాథాలజీ రిపోర్ట్ వచ్చినాక దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ ఇస్తాం. అది యంగ్ పేషెంట్స్ వస్తే కొంచెం కాంప్లికేటెడ్ ఉంటుంది. అది యంగ్ ఏజ్ లైక్ 30, 35 వచ్చిన వాళ్ళకి పిల్లలు ఉండరు, వాళ్ళు ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ అయిదాం అనుకుంటారు. సో వాళ్ళకి ఏంటంటే డిపెండింగ్ ఆన్ the stage, కొంచెం ఎర్లీ స్టేజ్లో మనం డయాగ్నోస్ చేయగలిగితే ఫర్టిలిటీ స్పేరింగ్ సర్జరీ అని ఉంటుందండి.
ఓకే.
ఫర్టిలిటీ స్పేరింగ్ సర్జరీ అంటే ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ కావడానికి వీలయ్యేటట్టుగా సర్జరీ చేసి సో ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ అవ్వడానికి హెల్ప్ ఉంటుందండి. ఇంకోటి కీమో ఇస్తే ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ ఎస్పెషల్లీ యంగ్ పేషెంట్స్లో ఓవరీస్ అనేవి డ్యామేజ్ అయిపోయి ఫ్యూచర్లో ప్రెగ్నెంట్ కాకుండా అవకాశం ఉంటుందండి.
ఓకే.
సో ఈ యంగ్ పేషెంట్స్లో ఏం చేస్తామంటే, కీమో రిక్వైర్డ్ అనుకుంటే వాళ్ళకి ముందే ఒక ఫర్టిలిటీ డాక్టర్ని తోని కన్సల్టేషన్ అయ్యి వాళ్ళ ఓవరీస్ కానీ ఊసైట్స్ కానీ ప్రిజర్వ్ చేయించి, కీమో ఇచ్చే ముందు అవి ప్రిజర్వ్ అయినాక ఫర్దర్ కీమోస్ ఏమైనా అవసరం ఉంటే కీమోస్ ఇచ్చి ట్రీట్ చేస్తామండి.
ఓకే. Okay, thank you doctor, thank you so much.
Thank you. Thank you.
So చూసారు కదండి, మనకి సిమ్టమ్స్ ఉన్నప్పుడే నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఎర్లీ స్టేజెస్లోనే దీన్ని డయాగ్నోసిస్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.